Welcome to our channel. కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఈ రాశుల వారికి దేవగురు అనుగ్రహంతో గోల్డెన్ డేస్ మొదలు కాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఆనందానికి అదృష్టానికి కారకుడైన బృహస్పతి ఆగస్టు నెలలో తన నక్షత్రాన్ని మార్చిపోతూ ఉన్నాడు. దీన్ని కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఆగస్టు 20 నుంచి వ్యాపారం, ఉద్యోగంలో దూసుకుపోబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి సంపద, ఆనందము. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి సంపద, ఆనందము, అదృష్టము, పిల్లలు, జ్ఞానం, ధర్మానికి కారకమైన గ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో బృహస్పతి స్థానం బలంగా ఉంటే ఆ వ్యక్తి పనిలో అపారమైన విజయాన్ని పొందుతారు. మత విశ్వాసం అదే సమయంలో బృహస్పతి బలహీన స్థానం జ్ఞానము, సంపద, పురోగతి మార్గంలో అడ్డంకులు సృష్టిస్తుంది. దేవగురువుగా పిలిచే బృహస్పతి ఏడాది మొత్తం వృషభ రాశిలో సంచరిస్తాడు. రాశిని మార్చకపోయినా నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాడు. దృక్ పంచాంగం ప్రకారం ఆగస్టు 20, 2024 మంగళవారం సాయంత్రం 5:22 బృహస్పతి రోహిణి నక్షత్రం నుంచి నిష్క్రమించి మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. 12 రాశులను ప్రభావితం చేస్తాయి. బృహస్పతి నక్షత్రం మార్పు కొన్ని రాశుల వారి జీవితంలో ప్రయోజనాలు ఇస్తుంది. అయితే కొన్ని రాశుల వారి కాలంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బృహస్పతి సంచారం వల్ల ఏ ఏ రాశుల వారు ప్రకాశంగా ఉండబోతున్నారు, ఈ వీడియో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. గురు నక్షత్రం మారటం వల్ల మేషరాశి వారు శుభపరిణామాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో మీరు సమాజంలో చాలా గౌరవాన్ని పొందుతారు. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. వస్తు సంపదల్లో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు. గురుగ్రహ సంచారం వృషభ రాశి వారి వైవాహిక జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కెరీర్లో గొప్ప విజయాన్ని పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు నిలుస్తుంది. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఆదాయం పెరుగుతుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. కన్యారాశి వారు. కన్యారాశి వారికి బృహస్పతి సంచారం వల్ల విశేషమైన లాభాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారంలో పురోగతి ఉంటుంది. అవకాశాలు వాటంతా అవే వస్తాయి. కెరీర్ సంబంధించి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ఆర్థిక లాభానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. సామాజిక హోదా ప్రతిష్టలు పెరుగుతుంది. వృత్తి జీవితంలో విజయాలు మెట్లు ఎక్కుతారు. ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి మృగశిర నక్షత్రంలో ధనుసు రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు వ్యాపారంలో లాభాలు పొందుతారు. వృత్తి జీవితంలో మీ పనులకు ప్రశంసలు దక్కుతాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. సంపదల పెరుగుదల ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.